Friends, welcome to అమ్మమ్మ గారి వంటిల్లు. ఈరోజు మా అమ్మమ్మ అయితే నిమ్మకాయ కారం అయితే చేస్తున్నారు. అందుకే నిమ్మకాయలు తెస్తాకైతే వెళ్తున్నా. ఎలా చేస్తున్నారు మీరు కూడా చూసేస్తారా? పదండి.
ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఒక 15 ఎండుమిర్చిని సగంలోకి కట్ చేసుకుని వేయించుకుందామండి. వేయించుకున్న ఎండుమిర్చిని కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ నూనె అయితే వేసుకోవాలండి. ఈ వేరుశనగ నూనెని కొద్దిగా వేడి చేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయని ఇలా సగంలో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం కట్ చేసుకున్న నిమ్మకాయల్లో నుంచి రసాన్ని అయితే పిండుకుందామండి. ఆ నిమ్మకాయల్లో ఉన్న ముత్యాలను కూడా తీసుకోవాలండి, అవే అసలు రుచి. చేదుగా ఏముండదండి, చాలా బాగుంటుంది ఇలా ముత్యాలు కూడా మనం పిండుకుంటే. మొత్తం నిమ్మకాయలన్నిటిలో నుండి రసాన్ని ఆ ముత్యాలని కూడా తీసుకుందామండి. చూసారు కదా, ఇలా అన్ని నిమ్మకాయల్లో నుండి రసాన్ని పిండుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు వేసుకుందామండి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఈ రకంగా అయితే మిక్సీ పట్టుకోవాలి మనం.
ఇప్పుడు మనకి నిమ్మకాయ కారంలోకి అయితే కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా కాచి చల్లార్చుకున్న వేరుశనగ నూనెలోకి ఈ నిమ్మకాయ రసాన్ని అయితే పోసుకోవాలండి. గింజలు రాకుండా పోసుకోవాలండి. ఇప్పుడు నూనె నిమ్మకాయ రసం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇందులోకి మనం పొడాడుకున్న కారాన్ని కూడా కలుపుకుందామండి. నిమ్మకాయలు పులుపు కదండి, కాబట్టి మనకి కారం ఉప్పు అనేవి ఎక్కువగానే పడతాయి. ఇప్పుడు ఇలా కారం అంతా ఈ నిమ్మకాయ రసం నూనెలో కలిసిపోయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. అంతేనండి, మనకు చాలా టేస్టీగా సింపుల్గా అయితే నిమ్మకాయ కారం రెడీ అయిపోతుంది.
భలే ఉంది ఫ్రెండ్స్, పుల్లగా కారంగా. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి.